అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుంది. దేశవ్యాప్తంగా జనగణనతో పాటు కులగణన కూడా చేస్తామని చెప్పి ఇవాళ క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి తెలంగాణ రాష్ట్రంలోని బీసీల పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అయితే పంతొమ్మిది వందల ముప్పై ముప్పై ఒకటిలో ఆగిపోయినటువంటి కులగణన తొంభై సంవత్సరాల తర్వాత మళ్ళీ కులగణన చేస్తామని చెప్పడం ఈ దేశంలో ఉన్నటువంటి మరి ముఖ్యంగా బీసీలు బీ
ఈరోజు కేంద్ర ప్రభుత్వం వచ్చే జనాభా గణనలో కులగణన చేయాలని చెప్పి నిర్ణయించడం పట్ల కేంద్ర ప్రభుత్వానికి, భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇది చిరకాలంగా డెబ్బై ఐదు కోట్ల బీసీ జనాభాకు ఒక గొప్ప కానుకగా నేను భావిస్తా ఉన్నాను. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో బ్రిటిష్ కాలంలో చేసినటువంటి కులగణన స్వతంత్ర భారతదేశంలో తొలిసారిగా రిజిస్టర్ జనరల్ జనాభా గణన గణన ద్వారా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం చాలా గొప్పగా అనిపిస్తా ఉన్నది. అనేక సం ఈ దేశంలో ఉన్నటువంటి డెబ్బై ఐదు కోట్ల జనాభా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇది సముచితమైనటువంటి నిర్ణయం. ఇది రానున్నటువంటి రోజుల్లో సంచార విముక్త జాతులు కావచ్చు, ఇప్పటికీ విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో వెనుకబడినటువంటి వాళ్ళు కావచ్చు, సముచితంగా అవకాశాలు రానటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా జనాభా లెక్కలు పూర్తయిన తర్వాత ఈ పరిణామాత్మక సమాచారంతో అనేకమైనటువంటి కార్య కార్యాచరణలు చేపట్టడానికి అవకాశం ఉంటుంది. అందుచేతనే మరొకసారి మేము కేంద్ర ప్రభుత్వానికి ఈ సందర్భంలోనే విజ్ఞప్తి చేస్తున్నాం. శ్రీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు ప్రత్యేకంగా ఒక బీసీ మంత్రిత్వ శాఖ కూడా ఏర్పాటు చేసి ఆ మంత్రి గారిని ఈ జనాభా గణనకు ఒక లైజనింగ్ ఆఫీసర్ గా కూడా, ఒక ఒక డెలిగేటెడ్ మినిస్టర్ గా జనాభా గణనలో కులగణన జరగాలి, ఎవరు ఏ విధంగా బ్రతుకుతున్నారు, వారి జీవన స్థితిగతులు ఎట్లా ఉన్నాయి, విద్యా, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక రంగాల్లో వాళ్ళు ఎట్లా బ్రతుకుతా ఉన్నారు, వాటిని అన్నింటినీ కూడా అడ్రస్ చేయాలంటే లెక్కలు తీస్తే గానీ అది సాధ్యం కాదని చెప్పి చాలాసార్లు డిమాండ్ చేస్తూ వస్తున్నప్పుడు యూపీఏ టూ ప్రభుత్వం గ్రామీణ మంత్రిత్వ శాఖ, పట్టణ మంత్రిత్వ శాఖల ద్వారా రెండు వేల పదకొండులో మొదలుపెట్టి ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టినప్పటికీ ఆ లెక్కలు ఎందుచేతనో బయటికి రాలేదు. ఇవాళ తొలిసారిగా భారత ప్రభుత్వం, శ్రీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, గతంలో రాజ్నాథ్ సింగ్ గారు రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో, తొలిసారిగా మా ప్రభు